అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, అతి తక్కువ బడ్జెట్లో సొంత ఇల్లు కావాలనుకునే కస్టమర్లకి నూతనంగా నిర్మాణం చేయబడి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న మంచి ఏరియాలో మంచి కట్టుబడితో మీ అభిరుచులకు అనుగుణంగా నిర్మాణం చేయబడిన ఇండిపెండెంట్ ఇల్లుని మీరిప్పుడు చూస్తున్నారు. తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ ఇల్లు కావాలనుకునే వారికి ఈ ఇల్లు ఒక మంచి అవకాశం. కేవలం నలభై లక్షలకి మాత్రమే నూతనంగా నిర్మాణం చేయబడిన ఈ ఇంటిని మీరు కొనుగోలు చేయవచ్చు. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో మోడర్న్ సీలింగ్ వర్క్తో ఈ ఇంటి నిర్మాణం చేసి ఉండడాన్ని మీరు స్వయంగా వచ్చి చూస్తే తెలుస్తుంది. ఈ ఇల్లు ఉత్తరం ఫేసింగ్తో ఉంది. ఈ ఇల్లు కట్టుబడి విస్తీర్ణం మొత్తం వచ్చేసి అరవై ఐదు గజాలు. ఈ ఇంటి కొలతలు వచ్చేసి వెడల్పు రోడ్డు సైడు పదమూడు అడుగులు, లోతు నలభై ఐదు అడుగులు, వెరసి మొత్తం అరవై ఐదు గజాలు. చిన్న కుటుంబానికి చింతలేని ఇల్లు. ఇది జీ ప్లస్ వన్ ప్లాన్తో నిర్మాణం చేయబడింది కనుక ఈ ఇంటిని కొనుగోలు చేసిన వారు పై పోర్షన్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే పెద్ద కుటుంబానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఇంటిని కొనుగోలు చేసిన వారికి లోను సౌకర్యం కూడా వస్తుంది. ఈ ఇంటిని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ నలభై లక్షల ఇండిపెండెంట్ ఇల్లు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరి ముఖ్యంగా మీరు చూస్తున్న ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. మీరు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్న ఈ నలభై లక్షల ఇండిపెండెంట్ ఇల్లు వచ్చేసి vijayawada సింగ్ నగర్ ఉడా కాలనీలో ఉంది. స్వయంగా వచ్చి చూసి అనుకూలమైనట్లయితే కొనుగోలు చేయండి. Thank you, thank you.